హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A1 విలేజ్కి స్వాగతం. అందరు బాగున్నారా? ఈరోజు మా అక్క చికెన్ బిర్యానీ చేస్తుందండి. చికెన్ తీసుకొచ్చింది అంటే చికెన్ అంటే కోడి మాంసం కాదండి, ఇంతకుముందులాగే కోడి మెడలు అవి. చికెన్ అయితే రేటు ఆకాశానికి కట్టిందండి. దానివల్ల ఏ తెచ్చుకున్నాం మళ్ళీ ఈసారి. ఇగో అవి అయితే ముందుకైతే వాగిస్తుంది. అందులోకి సరిపడా పసుపు అయితే వేస్తుందండి ముందు మా అక్క అయితే. ఇగోండి పసుపు సరిపడా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి. సరిపడా ఉప్పు కూడా వేస్తుందండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాగించడం అయితే అయిపోతుందండి. ఇక చూడండి, చక్కగా వాటర్ అంతా ఇంకిపోయి నూనె అయితే వచ్చేసింది మనకి. మనకి వాగించడం అయిందా లేదా తెలియాలంటే వాటర్ అంతా ముందు వాటర్ వస్తుందండి. మగ్గిన తర్వాత వాటర్ అంటే పోయాక అప్పుడు ఆయిల్ తేరుద్ది అన్నమాట. ఇగోండి ఇలాగైతే అయిపోయింది. ఇగోండి నూనెకి వడగట్టి ఇలా పైకి అయితే అనేసి తీసేసిన కింద ఆయిల్ ఉంది, పైన అంతా ఇలాగ తెడిసి ఇలాగ అనుకొని తీసుకోవాలి కర్రీని. ఇలా చేసుకున్నాక ఆయిల్ సపరేట్గా చికెన్ సపరేట్గా పెట్టేసుకోవాలండి. ఇలాగా ఆయిల్ అయితే పోసుకోకూడదు, ఆయిల్ పక్కన పడేసుకోవాలంటే తర్వాత పారిపోద్దామని అలా పెట్టేసామన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్. ఏమనుకోవద్దు, వాయిస్ అలా చేంజ్ నీరసంగా ఉందని దానివల్ల వస్తుంది. ఇగోండి మా అక్క అయితే కొబ్బరి పేస్ట్ అలాగే మసాలా పేస్ట్ రెడీ చేశారు. తర్వాత అయితే కొత్తిమీర, టమాటా, పచ్చిమిరకాయలు అయితే బాగా కోసేసి ఉల్లిపాయ సన్నగా తరిగేశారు. ఇంకా ఇగోండి ఇందులో పుదీనా కూడా ఉంది. ఇంకా దేంతో ఇక్కడ పక్కన పెట్టామంటే ప్లేట్లో పెట్టడం కాకుండా మా అక్క అయితే బిర్యానీ ప్యాకెట్ అయితే చించుతుందండి చూడండి. అది ప్యాకెట్ వచ్చేసి 10 రూపాయలు అండి. విడిగా తెద్దాం అనుకుంటే ఏమో రేట్లు అయితే ఎక్కువ చెప్తున్నారు అన్నమాట. మనం కొనలేని పరిస్థితి వస్తుంది. 10 రూపాయలకి ఇంత ముందు అయితే పెట్టేవాళ్ళండి. ఇప్పుడు 10 రూపాయలు కాదంటే 20 రూపాయలు 30 రూపాయలు అడుగుతున్నారండి. అది కూడా మరి కింత వస్తుందండి. మన 5 రూపాయల ప్యాకెట్లో ఉన్నంత వస్తుంది అదైతే. మరీ చేస్తున్నారండి. అందుకే మేము అయితే ప్యాకెట్ తెచ్చాం. ఈ ప్యాకెట్లు ఏం తక్కువ లేదండి, ఇది కూడా అంతే ఉంది. ఇదిగోండి మసాలా, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మసాలా అంతా. ఇదిగోండి ఇంకా పేస్ట్ కూడా తయారు చేశారు. ఈ బిర్యానీ ఆకులు అయితే బిర్యానీ ఆకులేనా అనేటట్టు ఉన్నాయండి. ఎందుకంటే జామల ఆకులు కూడా కలిపేస్తున్నారు. దయచేసి చూసుకోండి ఆకులు తీసేటప్పుడు, బిర్యానీ వేసేటప్పుడు స్మెల్ చూస్తే మనకి బిర్యానీ ఆకేది జామల ఆకేది తెలిసిపోద్ది. ఇగో 2 ఆకులే వచ్చినాయి చూడండి, అన్ని ఆకులకి 2 ఆకులే వచ్చినాయి అన్నమాట. ఎందుకంటే అవి కొన్ని బిర్యానీ ఆకులు, మిగిలిన అన్ని జామల ఆకులండి. మా చెల్లి అయితే స్మెల్ చూసి గుర్తుపట్టి పక్క తీసేసింది, లేకపోతే మొత్తం వేద్దు. ఇలా చాలాసార్లు జరిగిందండి. ఒకసారి అయితే మొత్తం ప్యాకెట్ మొత్తం మరిచాం, తిని చూస్తే అది రకంగా అనిపించిందండి ఫుడ్ అయితే. కాబట్టి మేము ముందుగా చెప్తున్నమాట, చూసుకోండి ఒకసారి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. ఇప్పుడైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసారండి. బిర్యానీ మసాలా వేసాక ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అయితే వేసేసారు. మా అక్క చేస్తుంది మన బిర్యానీ అంటే మా అమ్మ తర్వాత మా అక్క చేసిద్దండి బిర్యానీ.
ఇదిగోండి సరిపడా పసుపు, అప్పుడు వేసిన తర్వాత ఉప్పు అండి. మసాలా బాగా వేగి ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఇక పసుపు ఉప్పు వేసేసుకొని తిప్పేస్తుంది మా అక్క అయితే. పాటలు వస్తున్నాయండి, పక్కన థియేటర్ ఉందన్నగా దానివల్ల వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇగో టమాటాలు సరిపడగా టమాటాలు అండి, కట్ చేసుకున్న టమాటాలు. చక్కగా నాకైతే కొత్తిమీర కుదిరేలా కనపడుతుంది, అది ఒక ఆకుకూరలా కనపడుతుంది, భలేగా ఉంది కదండి. ఒక టమాటా వేసుకొని ఇలాగ టక్క టక్క తిప్పేసుకోవాలి, చాలా బాగా వస్తుందండి బిర్యానీ అయితే. నాకు చాలా ఇష్టం చికెన్ బిర్యానీ అయితే. ఇదిగోండి రేట్లు అంటడం వల్ల ఇగో ఈ కర్రీ తేవాల్సి వచ్చింది. రోజు వండుతూనే ఉన్నాం మేము, కాదే నాకు చికెన్ అంటే చాలా ఇష్టం. మెడలు కాకోకుండా అది తెచ్చుకున్నది ఇంకా బాగా అనిపించింది. ఇదిగోండి మగ్గుతుంది, తిప్పుతున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, కిప్ చేయండి దయచేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి కర్రీ ఇదైతే ఇందులో వేసేస్తుంది. ఇప్పుడు టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఇక ఇలా వేసుకోవాలండి కర్రీ అయితే. నేను చెప్పాక నూనె అయితే పోయకూడదు, ఆ నూనె అయితే పక్కన పెట్టేసాం. ఇంకా వేసిన కర్రీని ఇలా తిప్పేసుకోవాలండి, చక్కగా మగ్గిద్ది. ఇలా చేసుకోవాలి. మా అక్క అయితే భలే చేసిద్దండి బిర్యానీ అయితే. చూడండి చక్కగా తిప్పేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఇలా మూత పెట్టేశాక ఇంకా మూత అయితే ఒకసారి మరొకసారి తీసేసింది. ఇదిగోండి ఇప్పుడైతే మళ్ళీ ఇంకోటి ఏంటో వేసేస్తుంది. ఏం వేస్తుందని నాకు అర్థం కాలేదు, ఎందుకంటే కారం అండి. ఇందాక పసుపు వేసింది కదా, మళ్ళీ పసుపు వేస్తుందా ఏంటా అని అనుకుని ఒకసారి షాక్ అయ్యాను అనమాట. కాదు లేదు, కారం వేస్తుంది. ఇదిగోండి చక్కగా మగ్గింది చూడండి, నాకైతే నోరు ఊరిపోతుంది, తినే అనిపిస్తుంది చక్కగా. ఇంకా అలా చేసుకుని తినేయచ్చండి. కొబ్బరి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా అంటే అవి మసాలా పొడి పక్కన ఉందండి, అది మసాలా పొడి పేస్ట్ అనమాట. ఇది కొబ్బరి పొడి, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకో ఇలా అయితే మొత్తం మూడు పేస్ట్లు వేసింది మా అక్క. ఎప్పుడు వేసినా అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పేస్ట్ అది వేస్తుంది, కానీ కొబ్బరి పొడి వేయలేదు బిర్యానీలో. ఈసారి ఏంటో మా అక్క స్పెషల్గా కొబ్బరి వేసింది బిర్యానీకి. చూద్దాం ఎలా ఉంటుందో. నాకు వాసన అయితే బాగానే ఉందండి, గుమగుమలాడిపోతుంది, నోరైతే ఊరిపోతుంది అసలు అంత బాగుంది స్మెల్ అయితే. అంటారు కదా స్మెల్ చూస్తే కొంత కడుపు నిండిపోయిద్దని, అది అలా అండి. ఇగో ఇప్పుడైతే కొత్తిమీర కుదిరి అయితే వేస్తుందన్నమాట. సగమే వేసిందండి, మిగిలిన సగం ఆఫ్ చేసింది. మరి ఏం చేసిద్దో మరి మిగిలిన సగం. నేనేమో మొత్తం ఏమంటున్నా, మా అక్క మొత్తం కాదు వేసేది ఆగు అంటుంది. ఇదిగోండి ఇలా వేసి సగం వేసి ఆఫ్ చేసింది అన్నమాట. కర్రీ వండుకొని ఇలా చేసుకోవచ్చండి. ఇలా లేదు పక్కన పెట్టేసింది. ఇప్పుడు వచ్చేసి రైస్ అండి. రైస్ అయితే కడిగేశారు, కడిగేసి నానబెట్టారు. ఇవి సాంబా బియ్యం అండి, మన రేషన్ బియ్యం అయితే కాదు. ఎప్పుడైనా బిర్యానీ గట్రా చేసుకోవాలనుకుంటే సాంబా బియ్యం, లేకపోతే లేదండి. ఇవి నేను చెప్పాక మిగిలిన ఆకులు లేని అగో రెండు ఆకులు మంచిగా చూసుకుని అందులో కొన్ని మంచి కొన్ని చెడ్డవి ఉన్నాయండి, అవి చూసి వేసేసారు. అలాగే మళ్ళీ లవంగాలు, దాల్చిన చెక్క, ఇవన్నీ బిర్యానీ సంబంధించిన మసాలా, అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్ అన్నీ మన రైస్లో వేసేస్తుంది అన్నమాట.
ఇలా ఏది వేసి మూత పెట్టేసింది. అయిపోయి కూర అయిపోయింది. కూర దించేసి ఇంకా అమ్మంటనే రైస్ పెట్టేస్తుంది. రాయి అయితే మంచిగా సరిపోవట్లేదు, చిన్న గిన్నె కాబట్టి చిన్నగా పెట్టినది, పెద్ద గిన్నె కాబట్టి కొద్దిగా పెద్ద జరుపుతుందన్నమాట. రాయ చూసుకొని పెట్టుకోవాలి. నేనైతే అలాగే పెట్టేదును. ఇదిగోండి కర్రీ చూడండి ఎంత బాగుందో, చక్కగా వాసన వస్తుంది, స్మెల్ చాలా బాగుంది. ఇప్పుడైతే గింజ అయితే ఉంచేస్తుందండి. ఎందుకంటే అత్యవసరం అయితే పెట్టడం రాదు మా అక్కకి. చాలాసార్లు ట్రై చేసింది కానీ కుదరట్లేదు. ఎందుకంటే వాటర్ ఉండిపోవడమే జరిగిపోతుంది అన్నమాట రైస్లో. ఇక మా అక్క అయితే ఇంకా అలాగే పెట్టేస్తుంది. ఎప్పుడు ఇంత బిర్యానీ చేసినప్పుడల్లా మనం ఎసురులాగా ఉంచేద్ది, ఆ వాటర్ అంతా పోతున్నాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village. అదైతే రంగు అండి, మన ఫుడ్ కలర్ అన్నమాట. దాంట్లో కొన్ని అయితే వాటర్ పోసేస్తుంది. మామూలుగా మనం బిర్యానీ చేసేటప్పుడు అయితే మనం మామూలుగా పొడిని ఇలా పైన జల్లేస్తాము, కానీ అలాగేం జల్లట్లేదు. జల్లకోకుండా మామూలుగా వాటర్ కలిపేసింది అన్నమాట. ఇప్పుడు ఏం చేసిద్దో మా అక్క చూద్దాం. రెండు రెండు గిన్నెలు తీసుకుంటుంది, ఎందుకో మరి నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మూత తీసేసిందండి రైస్ గిన్నె అయితే మూత చూడండి. ఈ గిన్నెలో ఉన్న వాటర్ అంతా వంచేస్తుంది. వాటర్ ఉంచితే మళ్ళీ అంబలంబలగా అనిపిస్తుంది. ఓహో, ఇందో తీయడానికి మాట రైస్ అంతా ఇందో తీసేస్తుందండి. మొత్తం తీసేద్దాం అనుకుంటా, అయ్యో ఆఫ్ చేసిందండి. కొద్ది వరకే తీసింది రైస్, నేను మొత్తం తీసేద్దాం అనుకున్నా, అలా ఏం చేయలేదు. కొద్ది వరకు అయితే రైస్ తీసేసింది. మళ్ళీ చికెన్ కాడికి వచ్చేసింది మా అక్క అయితే చూడండి, అటు ఇటు కలిపేస్తుంది. చికెన్ కలిపేసి గులా అయితే వేసేస్తుందండి. నేనైతే అందులో రైస్ సగం తీసేసి సగానికి వేసేద్దాం అనుకున్నా, కానీ అలా కాదు, మా అక్క ఇంకేదో డిఫరెంట్గా చేస్తుంది అనుకుంటా, చూద్దాం. ఇగో ఇలాగైతే చేసేస్తుంది మా అక్క అయితే. నాకే షాక్ అనిపించింది, ఏంటి మా అక్క ఏంటి ఇలా చేస్తున్నాడని. చూడండి ఇప్పుడు మళ్ళీ రైస్ గిన్నె తీసుకుని మళ్ళీ రైస్ మళ్ళీ తీసి మళ్ళీ రైస్ దానిపైన వేసేస్తుంది. ఇదిగోండి, అంటే కొద్దిగా ఉండిద్దో ఏంటో, నాకే సరిపోదు, ఇంక ఇంట్లో వాళ్ళు ఎలా తింటారో ఏంటో నాకు అర్థం కావట్లేదు. మా అక్క అయితే భలే వేస్తుంది ఐడియా. సగం వైట్ రైస్ సగం బిర్యానీ చేస్తుందన్నమాట. అంటే మామూలుగా కర్రీ నుంచి కొంచెం చూడండి కొత్తిమీర కొద్దిగా వేసేస్తుంది ఇందులో. ఇలా అయితే ఇంకా అంతే అండి, ముట్ట ముట్టినట్టుగా తినాలి ఇంకా బిర్యానీ అయితే. అసలు నాకైతే చాలా బాగా కనిపిస్తుంది. చూడండి ఇంకా ఫుడ్ కలర్ కలిపేస్తుంది. ఇంకా అయిపోయినట్టు మాట. ఇంకా ఇక ప్లేట్ మూతేసి ఇంక తీసేద్ది. అయ్యో లేదండి, మళ్ళీ గిన్నె తీస్తుంది. ఇగో మళ్ళీ రైస్ వేస్తుందండి మళ్ళీ దానిపైన. ఓ మళ్ళీ చికెన్ వేస్తుందండి. భలే వేస్తుంది మా అక్క. డబల్ అన్నట్టుగా ఇడ్లీ పెడతాం కదా మనం, ఆ టైప్లో పెట్టేస్తుంది మా అక్క అయితే భలేగా. చూడండి ఎంత బాగా పెడుతుందో. ఇదేంటి ఇదే మొదటిసారి అనుకుంటా మా అక్క ఇలా చేయటం, ఇంతకుముందు ఎప్పుడు ఇలా చేయలేదు. నేను అనుకోలేదు అసలు ఇలా చేస్తుందని మా అక్క. భలే షాక్ ఇస్తుందండి నాకైతే. ఇదేంటండి సగం సగం వేస్తుంది కదా, ఇదేంటి ఇలాగ వేస్తుందని నాకే అనిపించిందండి. ఏదైతేనే మొత్తానికి గిన్నె నిండా అయితే బిర్యానీ వస్తుంది కండి, అమ్మయ్య అనిపించింది నాకైతే. లేకపోతే కొద్దిగా అంత వేసి బిర్యానీ ఆఫ్ చేసి చికెన్ బిర్యానీ అని చెప్పని పెడతారు అనుకున్నాను నేను. అలాగైతే ఏం జరగలేదు అన్నమాట. నాకు అమ్మయ్య అనిపించింది. ఎందుకంటే మనకు కొద్ది కొద్దిగా వస్తే మనకు ఆనందం కదండి. మొత్తం ఏదైనా పళ్ళు నిండా ఉండాలన్నమాట. అలా కాకుండా ఉంటే అసలు నచ్చదు నాకు, అందుకుమాట. ఇప్పుడైతే అమ్మయ్య డేచ నిండా వచ్చిందండి బిర్యానీ.
చిండి చిండి వచ్చింది. అయినా సరే ఇంకా బగారుంది కాబట్టి మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా బగారా వేసుకుని తినేస్తారు. మనమైతే బిర్యానీ మాత్రం కుమ్మేయాలి. అది మాత్రం మైండ్లో పెట్టేసుకుంటానండి నేను. ఎందుకంటే మనం అంతమంది మీద చూసుకోవాలి కదండి. కానీ మనం అయితే మింగుడే. ఓ పైన అయితే రంగు నీళ్ళు చూసారు ఎలా పోసాక మళ్ళీ రాయ చిన్నగా ఎంత అక్కడ పెద్ద గిన్నె, ఇప్పుడే మళ్ళీ చిన్న గిన్నె కూడా మళ్ళీ సరి చేసి మళ్ళీ మూత చేసి పైన అయితే రోలు పెట్టేసింది దమ్కి. ఇగోండి మిగిలినగా చికెన్ కర్రీ దాన్ని తీసేసి అలా బాక్స్లో తీసేస్తుంది కప్పులోకి. కొద్దిగా దాంట్లో కూర వేసేస్తుంది, అందులో కొద్దిగా కొత్తిమీర వేసింది, మళ్ళీ ఇందులో కొత్తిమీర వేసింది మిగిలింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో అయితే చివరి చూడండి, స్కిప్ చేయండి దయచేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్రోత్సహించండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయిపోయిందండి మొత్తానికి అయితే దమ్ అయిపోయింది అన్నమాట దమ్ బిర్యానీ. మా అక్క అయితే ఫస్ట్ టైం దమ్ బిర్యానీ చేసింది అనుకోవాలి, ఎప్పుడు అంతే పెట్టింది. అయ్యో నిండు అక్కడైతే నిండుకుందండి అన్నం. ఇప్పుడు చూడండి ఎలా అయిపోయిందో, బాగా అడుక్కెళ్ళిపోయింది, 2 అంగుళాలు తగ్గిపోయింది. అయ్యో నాకు అయినా సరే ఓటట్లేదు, నాకు 2 అంగుళాలు తగ్గినా ఓ పదిలో మడిసి ముద్ద తగ్గిపోయినట్టు కనిపించింది. చాచా అనిపించింది. ఇంకొద్దిగా నిండు కుక్కినట్టే బాగుంది అనిపించిందండి. అలాగైతే ఏం చేయలేదు. నా ఆశ అంతా నిరాశ అయిపోయింది. ఇదైతే తిప్పి మా అక్క అయితే ఇంకా తిప్పు తిప్పు కొడుతుంది. బిర్యానీ చూడండి ఎలా కలుపుతుందో, అది బిర్యానీ కలుపుతున్నట్టు లేదు, పులిహోర కలుపుతున్నట్టు ఉందండి. అసలు మామూలుగా కలపట్లే మా అక్క అయితే. వామ్మో అనిపించింది నాకైతే. మొన్న నేను బాగానే కలిపాను బిర్యానీ, మా అక్క చూడండి ఎలా కలుపుతుంది బిర్యానీ. కలపడం కూడా ఒక ఆర్ట్ కదండి, నేనే కలిపాను బాగా మా అక్క మీద. చూడండి మా అక్క అయితే ఎలా కలుపుతుందో. మా అక్క అంటుంది నాకు కలపడం రాదండి కానీ ట్రై చేస్తున్నా కలపడానికి అని చెప్తుంది మా అక్క. మొత్తం అయితే వాయిస్ అయితే నేను ఇచ్చేస్తున్నానండి, ఎందుకంటే బయట వాయిస్ మంచిగా రావట్లేదు, అంటే డిస్టర్బ్గా ఉంది, అందుకని ఇస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village, please ప్రోత్సహించండి. వీడియో అయితే చివరి చూడండి, కీప్ చేయొద్దు దయచేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ మా పాప అయితే ఎంజాయ్ చేస్తుందన్నమాట. ఇక బిర్యానీ అయితే వచ్చేసింది ఇంకా అని చెప్పని నా ఆశ నిరాశ అవుతుందండి. నేనేం వీడియో కాడ కూర్చున్నా, వాళ్ళేమో అక్కడ కూర్చున్నారు. అసలు చేంజ్ చేయాల్సిందండి ప్లేసు, మా అక్క కూర్చుంది ఆడ, నేను కూర్చోవాల్సింది. చూడండి అనుకున్నది ఒకటి జరిగేది ఇంకొకటి అయిందండి నా పని. నేను అనుకున్న ముందు ముందుకు మనం కూర్చొని మనం వేసుకుందాం ప్లేట్ నిండా అని అనుకున్నా, కానీ రివర్స్ గేర్ అయిపోయింది అన్నమాట. నేను ఆడ వీడియో కాడికి వచ్చేసాను, మా అక్క ఆడికి వెళ్ళిపోయింది. చూడండి కాలిపోతుందంట అన్నం. మా పాప అయితే చూడండి సలాడ్ అని చెప్పని తీసుకుంది మా అక్క. ఇవి చూడండి, అయ్యో ముక్కలు వేయలేదండి, చక్కగా ఉత్త రైస్ వరకే వేసింది మా అక్క. బిర్యానీ ఆకును రైస్ వరకే వేసింది. చూడండి తిని చూస్తుంది బాగుందా లేదని, ఎందుకంటే కొద్దిగా అటు ఇటుగా ఉంటే పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది కదండి, అందుకే ఆగింది అనమాట. అంటే కారం కానీ ఉప్పు కానీ ఏమైనా ఎక్కువైతే మళ్ళీ మంట అని అంటుందని ముందుగా మా అక్క చేసిందన్నమాట. చాలా బాగుందంట, సరిపోయినాయి అంట. మా పిల్లలకి తినిపిస్తా అంటే అవసరం లేదు నేనే తింటానని చెప్పని కూర్చుంది. ఇంకా అగో కాలిపోతుంది, చెప్పిన మాట వినరు కదండి పిల్లలు. అగో చూడండి ఎలా కాలిపోతుందో. ఇంకా మా అక్క ఏం చేసిందంటే ఆల్రెడీ కూర వండి ఉంచింది కానీ దాన్ని తీసి ఇంకొద్దిగా ఆ పలువులో అయితే మా పాప కంచెలో అయితే వేసింది, ఎందుకంటే ముక్కలు అయితే వేయలేదు కదా అందుకనమాట. ఎందుకంటే నేను ముందే చెప్పినమాట, నాకు ముక్కలు లేకపోతే మాత్రం నేను ఇల్లు పీకి పందిరేస్తా అని చెప్పానమాట.
అందుకని బిర్యానీలో ముక్కలన్నీ ఆఫ్ చేశారు. ఇంకా పక్కన గిన్నెలో ముక్కలు అయితే వేసుకొని తింటున్నారు. నీ అంటే చూసారండి, హడలు మాట ఇంటికి మొత్తానికి. మన రేంజ్ ఆ రేంజ్లో ఉంటుంది, చెప్పాల్సిన లేదు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అంటే పెద్ద పెద్ద వరుసల్లో చిన్న వరుసలకి బాగా హెవీగా ఉంటుంది అన్నమాట. నేను ఆ తీరు చెందన్నమాట. నేను చాలా బాగా అల్లరి చేస్తానండి. నా అంత అల్లరిగా ఇంట్లో ఎవరు ఉండరు. నేనే నెంబర్ 1 స్థానం.